ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల అరవై నాలుగో భాగం. నిన్న వాల్మీకి మహర్షి ఏం చెప్పారు? వశిష్ఠుని బోధ విన్న తరువాత రాముల వారి హృదయం ప్రశాంతత పొందింది అంటూ ముగించారు నిన్నటి ఎపిసోడ్లో. ఈ ఎపిసోడ్లో శ్రీరామచంద్రుల వారు మళ్ళీ తనలో కలిగినటువంటి ఒక సందేహాన్ని మహర్షి ముందు పెడుతున్నారన్నమాట. ఎలా పెడుతున్నారు? తండ్రి మహర్షి, సర్వధర్మాలను ఎరిగినటువంటి భగవాన్, వేద వేదాంగాల యొక్క సారం బాగా ఎరిగినటువంటి మహాత్మా, నిర్మలమైనటువంటి మీ బోధతో నేను ప్రశాంతిని పొందాను. వాల్మీకి మహర్షే కాదు, తనకు తానే చెప్పుకుంటున్నారు రాముల వారు, ప్రశాంతిని పొందాను. తమ మాటలను ఎంత వింటున్నా సరే నాకు తనివి తీరడం లేదు. అయితే నా హృదయంలో మరొక ప్రశ్న ఉంది, సమాధానం దానికి నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఏమిటా ప్రశ్న అంటే, ఈ సృష్టి ఒకే విధంగా ఏర్పడిందా లేక అనేక విధాలుగా తయారైందా? ఎందుకు అడుగుతున్నానంటే, ఇది ఆ సృష్టి జరిగినటువంటి విధానము, బ్రహ్మదేవుడు ఎలా పుట్టాడు, పుట్టుక బాగా గన వివరంగా నేను తెలుసుకున్నట్లయితే నాకు ఈ మాయాశక్తి యొక్క ప్రభావం అర్థమవుతుందేమో, మాయా పుట్టుక ఏమైనా దాని వ్యవహారము పుట్టుక ఏమైనా అర్థమవుతుందేమో. కాబట్టి నాకు నా సమస్య ఏంటి ఇప్పుడు, సృష్టి ఒకే విధంగా ఏర్పడిందా లేక అనేక విధాలుగా ఏర్పడిందా నాకు తెలియజేయండి అంటున్నారు రామచంద్రుల వారు. దానికి వశిష్ఠ మహర్షి సమాధానాన్ని ప్రారంభించారు. అంటున్నాడు మరి ఎత్తుకోగానే, ఏంటయ్యా రామయ్య, సృష్టి ఏర్పడ్డం ముందు భలే మంచి ప్రశ్న వేశావయ్యా. సృష్టి ఏర్పడ్డమా, మళ్ళీ దాంట్లో అది ఒక విధమా రెండు విధ అనేక విధాలా అని అడుగుతున్నావా? రామా, ఇంతవరకు నేను yoga vasistam చెప్తూ ఉన్నది ఏమిటి నీకు? సృష్టి అంటేనే అబద్ధం, అది ఒక ఇంద్రజాలం, అది ఒక పెద్ద గారడి. ఇదే కదా నేను ఇంతవరకు పదే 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 నీకు చెప్తున్నది. నువ్వు ఇంకా అందులో ఇది ఒక విధంగా జరిగిందా అనేక విధాలుగా జరిగిందా అని నన్ను ప్రశ్నిస్తున్నావే రామయ్య మహాబాహు అంటూ అంటున్నాడు.
మనకు కూడా అంతే. వశిష్ఠ మహర్షి మహర్షులు వారు ఒక ఒక ఎపిసోడ్లో ఆ వివరం అంతా చెప్తారు, మళ్ళీ ఏమీ లేదంతా అంటుంటారు అన్నమాట. yoga vasistam గ్రంథం విశిష్టతే ఇదని. మహాబాహు, బ్రహ్మాండాలలో బ్రహ్మము మొదలైన వాళ్ళ పుట్టుక పుట్టుక ఎలా ఉంటుందంటే ఇంద్రజాలంలో కనిపించేటువంటి ఇంద్రజాలికుడు చూపే ఇంద్రజాలం లాగా ఉంటుంది. బ్రహ్మాండంలో బ్రహ్మ చేసేటి సృష్టిలన్నీ ఇంద్రజాలికుడు ఇంద్రజాలం చేసే విధానంగానే ఉంటుంది అంటూ ఒక్కోసారి శివుడు, మరొకసారి బ్రహ్మ, ఇంకొకసారి విష్ణువు జగత్ నిర్మాణాన్ని చేస్తారయ్యా అంటున్నారు. చూడండి, ఇది ఈ విచిత్రం. పురాణాలు మనకేం చెప్తాయి? పురాణాలు ఏం చెప్తాయి మళ్ళీ చూద్దాం. వశిష్ఠ మహర్షి ఏం చెప్తున్నారు? కొన్నేమో ఒకసారి శివుడట, ఒకసారి బ్రహ్మట, వేరొకసారి విష్ణువు సృష్టి చేస్తాడట. కొన్ని ఈశ్వరుడు చేస్తున్నట్టు చేస్తున్న సృష్టిలట, ఈశ్వరుడు చేసే సృష్టిలట, కొన్ని బ్రహ్మదేవుడు చేసే సృష్టిలట, కొన్ని విష్ణువు చేస్తున్న సృష్టిలట. ఇక్కడ మనము పురాణాల్లోకి వెళ్తే శివపురాణంలో ఒక రకము, బ్రహ్మ ఆ రకమైనటువంటి ఏ ఏ పురాణంలో ఏ దేవత అది ఆది ఆధిక్యతగా చెప్తుంటారో ఆ రకమైనటువంటి మనం కూడా చూస్తూ ఉంటాం. వశిష్ఠ మహర్షి చెప్పేటి కొత్తగా ఏం కాదు ఇది. కొన్ని ఈశ్వరుడు చేస్తున్నాయి సృష్టిలు, కొన్ని బ్రహ్మ చేస్తున్న సృష్టిలు, మరికొన్ని విష్ణువు చేస్తున్న సృష్టిలు. ఇక్కడ మనకి సృష్టి ఏర్పాటు మారిపోతోంది. ఆ యొక్క కాన్సెప్ట్ చూడండి. సృష్టికర్త ఎవరు? బ్రహ్మ అనుకుంటాం. స్థితికర్త ఎవరు? విష్ణువు అనుకుంటాం. ఆ లయకర్త శివుడు అనుకుంటాం. ఇక్కడ ఆ సృష్టి శివుడు చేస్తాడట, విష్ణువు చేస్తాడట, బ్రహ్మ చేస్తాడట. ఆ యొక్క కాన్సెప్ట్ మారిపోతుంది ఇక్కడ. సృష్టి ఏర్పాటు మారిపోతుంది. సృష్టికర్త, స్థితికర్త, లయకర్త మొదలైన వ్యవహారాలన్నీ కూడా మారిపోతున్నాయి. కాబట్టి త్రిమూర్తులు అన్నీ చేసేస్తున్నారు. ఆ బ్రహ్మదేవుడు సృష్టి చేస్తాడని మనం అనుకుంటున్నాం, కానీ త్రిమూర్తులు అన్ని అందరూ కూడాను సృష్టి కార్యంలో పాల్గొన్నట్టుగా చెప్తున్నారు ఇక్కడ. ఇంకా అడిగావు కదా బ్రహ్మదేవుని పుట్టుక అని అడిగావు కదా, ఆ బ్రహ్మదేవుడు ఎక్కడి నుంచి పుట్టాడని అడిగావు, నీ ప్రశ్నలో ఉంది ఒక భాగం. ఆ బ్రహ్మదేవుడు ఎక్కడ పుట్టాడు అనుకుంటున్నావయ్యా? ఒకప్పుడు పద్మంలోంచి పుట్టాడు, ఒకప్పుడు నీళ్లలోంచి పుట్టాడు, వేరొకసారి బ్రహ్మాండంలోంచి పుట్టాడు, ఒక్కో ఒక్కోసారి ఆకాశంలోంచి జన్మిస్తాడు. చూడండి ఎలా చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. ఒకానొక బ్రహ్మాండంలో త్రినేత్రుడు, మరొక బ్రహ్మాండంలో విష్ణువు, ఆ బ్రహ్మాండాలకు ప్రభువులుగా నీకు కనిపిస్తుంటారయ్యా. ఒక దగ్గరేమో త్రి శివుడు ప్రభువుగా ఉంటాడు, మరొకసారి విష్ణువు ప్రభువుగా ఉంటాడు. వీరందరూ కూడాను శివస్వరూపులే. ఇంకా అడుగుతావా? చెప్తున్నా విను. ఒక్కొక్కసారి మొదట భూమి పుడుతుందయ్యా. దట్టమైన చెట్లు చేమలతో కూడినటువంటి పృథివీ మొదట జన్మించింది. ఇంకొక సృష్టిలో కేవలం మానవులే కనిపిస్తారు. వేరొక సృష్టిలో కేవలం కొండలతో నిండి ఉంటుందంట. ఒక్కొక్కప్పుడు ఈ భూమి నుండి భూమి అంతా కూడాను రాళ్ళు రప్పలతో కూడా ఒక్కొక్క సృష్టిలో నిండి ఉంటుందంట. ఒక్కొక్కప్పుడు తామ్రముతోనంట, ఒక్కొక్కప్పుడు బంగారంతో ఉంటుందంట. ఒక్కొక్కప్పుడు మొట్టమొదట ఆకాశం జన్మిస్తుందంట, ఒక్కొక్కప్పుడు భూమే మొదట పుడుతుందంట, ఒక్కొక్కప్పుడు తేజస్సు అగ్నే ముందు పుడుతుందంట. ఇలా ఈ బ్రహ్మాండంలో ఎన్నో చిత్ర విచిత్ర జగత్తులు ఉన్నవి. ఇవన్నీ మనం కొట్టిపారేయడానికి కుదరదు. ఇదంతా కూడాను ఎందుకంటే ఆ క్రమం అనేది ఒకటి లేదు అని చెప్తున్నారనమాట. ఇన్ని అవకాశాలు ఉన్నాయి సృష్టి సృష్టిలో. ఈ బ్రహ్మాండంలో ఎన్నో చిత్ర విచిత్ర జగత్తులు ఉన్నాయా. కొన్ని జగత్తుల్లో సూర్యుడు ప్రకాశం ఉంటుందంట, మరి కొన్ని జగత్తుల్లో చీకటే ఉంటుందంట. సముద్రంలో అలల్లాగా అనంతమైనటువంటి జగత్తులు ఇక్కడ ఉద్భవిస్తూ నశిస్తూ లయిస్తూ ఉన్నాయా. అసలు ఎందుకు ఇలా చెప్తున్నాను అన్నదానికి కూడా మళ్ళీ కారణం చెప్తారు వశిష్ఠ మహర్షి. కాబట్టి మనమేం తొందరపడి ఏంటి ఇదంతా పిచ్చి పిచ్చిగా ఉంది అని మనం ఆలోచించిన అవసరం లేదు. మహర్షులు ఇలా చెప్పినందుకు చెప్పేందుకు కారణం కూడా మళ్ళీ తర్వాత చెప్తారు మహర్షి. <laughs> చెప్తున్నాడు, rama, సూర్యకిరణాలలో కాంతి రేణువులను ఎలా లెక్కించలేమో, సూర్యకిరణంలో ఎన్ని కాంతి రేణువులను ఎవరైనా లెక్కించగలరా? లెక్కించలేము. ఎలాగా దానిలో కాంతి రేణువులను లెక్కించలేమో, అలాగే నిశ్చలమైనటువంటి బ్రహ్మతత్వంలో ఈ పుట్టిన జగత్తుల సంఖ్యను లెక్కించడం వీలు కాదు. అన్కౌంటబుల్, ఇన్యూమరబుల్, లెక్కలేనన్ని, కౌంట్ చేయడానికి వీల్లేనటువంటివి. వర్షాకాలంలో వచ్చిందనుకో దోమలు గుంపులు గుంపులుగా వస్తా గుంపులు గుంపులుగా వస్తాయి దోమలు, పుట్టుతాయి గిడుతున్నాయి గిడుతుంటాయి. అలాగా వర్షాకాలంలో దోమల గుంపులాగా ఈ సృష్టి పరంపరలు ఈ రాకపోకలు సాగిస్తూనే ఉంటాయి నాయన ఉంటాయి. నదులలో అలల రీతిగా, నదుల్లో అలలు పుట్టినట్టుగా దేవతలు, రాక్షసులు, మానవులతో కూడిన సమస్త ప్రాణి కోట్లు ఆవిర్భవిస్తూ ఉంటారు, అంతరించిపోతూ ఉంటారు.
కాబట్టి ఈ బ్రహ్మాండంలో ఎన్నో వేల కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయి. వీటిల్లో ఎన్నో వేల కోట్ల బ్రహ్మాండాలు పుట్టాయి, నశించిపోయాయి. ఒక మట్టిలో కుండ ఎలా ఉంటుందో, అంకురంలో పువ్వు ఎలా ఉంటుందో, ఆ చిగురులో పువ్వు ఎలా ఉంటుందో, అలాగా బ్రహ్మంలో అంకురంలో పువ్వులాగా, మట్టిలో కుండలాగా రాబోయే కాలంలో, ఇప్పటి వరకు పుట్టి నశించిన గురించి చెప్పారు, రాబోయే కాలంలో కూడా బ్రహ్మంలో అనేకమైనటువంటి సృష్టులు ఆవిర్భవించనున్నాయి. అయితే ఈ ముల్లోకాల ఎవరైనా సరే, అంటే చివరిగా చివరిగా స్వామి ఏం చెప్తున్నాడు తెలుసా మహర్షి, జ్ఞానం కలిగింతే వరకు కలిగే వరకు, జ్ఞానం ఎప్పటి వరకు అయితే కలగదో అప్పటి వరకు ఈ సృష్టులు ఇదంతా భిన్న భిన్నంగానే కనిపిస్తూ ఉంటుంది. ఆ జ్ఞాన అజ్ఞానంగా తొలగి జ్ఞానం కలిగినట్లయితే ఇక ఏ సృష్టి ఉండదు. జ్ఞానంలో ఈ సృష్టి అంతా ఏది ఉండదు rama. జ్ఞానం కలిగే వరకే, అజ్ఞానం పోయే వరకే ఇవన్నీ. అజ్ఞానం ఎప్పుడైతే తొలగుతుందో అన్నీ నశించిపోతాయి. జ్ఞానం కలిగితే అంటే లైట్ వేస్తే ఆ తాడులో పాము ఎలా ఎగిరిపోతుందో, ఆ లైట్ వేస్తే ఆ పాము విచారణ చే ఆ వెలుగులో ఎప్పుడైతే ఆ జ్ఞానం వెలుగులో ఆ పాము కనపకుండా పోతుందో, అజ్ఞానం తొలగిందంటే ఈ ప్రపంచం అంతా లయమైపోతుంది. సృష్టులు లేవు, ఏమీ లేవు rama అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.